ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 14వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం కృతజ్ఞతాస్తుతులు. కృతజ్ఞతాస్తుతులు. దేవుని వాక్యం చదువుకుందామండి. 95వ కీర్తన 2వ వచనం. కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి కొనియాడవలసిన వారు అంటున్నాం. యేసు క్రీస్తు ప్రభు వారికి మనము కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి రావాలి. కీర్తన పాడుతూ ఆయన పేరట మనం ఆయన మందిరంలో సంతోషగానం చేయాలి. దేవుని బిడ్డారా, యేసు క్రీస్తు ప్రభు వారు ఒక గ్రామంలో ప్రవేశిస్తుండగా ఆ గ్రామం గవిని యొద్ద కొందరు కుష్ఠరోగులు యేసు ప్రభు మమ్మల్ని కరుణించమని కేకలు వేశారు. అందుకే యేసు ప్రభు వారు మీరు వెళ్ళి యాజకులు కనుపరుచుకోవడానికి చెప్పాను. ఆ దినాల్లో యాజకుడు ఒక మనిషికి కుష్టు ఉన్నది లేనిది పరీక్షించి నిర్ణయించేవాడు. ప్రియప్రభు వారు మాటకు వెంటనే లోబడ్డ కుష్టువారు యాజకులు చూపించుకున్నట్టుగా వెళుచుండగా శుద్ధులైనట్టుగా లూకా సువార్త 17వ అధ్యాయం 12 నుంచి 15 వచనాల్లో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎంత ఆశ్చర్యకరమైనటువంటి కార్యం అండి. ఎంతో కాలంగా వీరిని పట్టి పీడిస్తున్న ఆ కుష్ఠరోగం క్షణంలో బాగై వారు స్వస్థపడ్డారు. దేవుని కార్యాలు అంత ఆశ్చర్యకరంగా ఉంటాయండి. ఎందుకంటే మన దేవుడు, మన ప్రియప్రభు ఆశ్చర్యకరుడు. వారు స్వస్థను చూసుకొని వారు ఎగిరి గంతులు వేశారు. అయితే ఒకడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ యేసు ప్రభు యొద్దకు తిరిగి వచ్చి ఆయన పాదములపై సాగిలపడ్డాడు. అందుకు ప్రభువారు ఈ రీతిగా అన్నాడు, 10 మంది శుద్ధులైన కారా, 90 ఎక్కడా అన్నాడు. లూకా సువార్త 17వ అధ్యాయం 15 నుంచి 17 వచనాలు చూడండి దయచేసి. అవును దేవుని బిడ్డలారా, 90 ఎక్కడండి? ఒకడు శుద్ధుడైన వెంటనే తనకు అసలు కుష్టే లేనట్టు తలంచి గర్వంతో విరవీగి దేవుని మర్చిపోయాడు. కొందరు దేవుని మేళ్లను పొంది వెంటనే మర్చిపోతూ ఉంటారు. ఎంత విచారం అండి. మరొకడు తాను శుద్ధుడు ఒకటి చూసి సంతోషంతో తబ్బిబ్బులై తన ఇంటి వారి యొద్దకు వెళ్ళి వారితో ఆనందించాడు. కొందరు దేవుని మేళ్లను పొంది వాటిని స్వార్థం కొరకు వాడుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఎలాగుంది? దేవుని చేసిన మేళ్ళు ఉపకారాలు జ్ఞాపకం చేసుకుంటూ మరి ప్రభుకి కృతజ్ఞత కలిగి ఆయన స్తుతిస్తూ కొనియాడుతున్నావా? ఇంకొకడు తన శుద్ధుడు చూచి ఆశ్చర్యపడి, ఇది నిజమా, ఈ స్వస్థ ఉంటుందా లేక కుష్ఠరోగం మళ్ళా వస్తుందా అను అనుమానంతో నిలిచిపోయాను. కొందరు దేవుని కార్యం అనుభవిస్తున్నప్పటికీ అనుమానములను విడిచిపెట్టరు. మరొక కుష్ఠరోగి స్వస్థపడుట చూచి ఆనందించను కానీ, ఆ యేసు ప్రభు నాకు ఏమి చేశాను, ఆయన నాకు మందు ఇచ్చాడా, ఆయన నన్ను ముట్టనైనా ముట్టలేదు కదా, ఎలాగూ బాగైపోయానో చాలే అనుకున్నాడు. కొందరు దేవుని అద్భుతాలు చూసినప్పటికీ కూడా మూర్ఖపు బుద్ధితో గ్రహించరు, నిర్లక్ష్యంతో త్రోసివేయుదురు. ఇంకొకడు తాను బాగుపట్టు చూచి, అమ్మయ్య నాకు పట్టిన ఆ శని వదిలిపోయింది, నాకు మంచి సమయం వచ్చింది, నా అదృష్టం పండిందని గంతులు వేశాడే కానీ తనకు స్వస్థతనిచ్చింది యేసు ప్రభు వారి అనే మాటను గుర్తించలేదు. కొందరు కాలాలు నక్షత్రాలు మరి మనల్ని మారుస్తాయని అనుకుంటారు కానీ కాలగతులు తన చేతుల్లో పెట్టుకున్న దేవుని శక్తిని ప్రేమను గుర్తించరు. మరొకడు స్వస్థ పొందుట చూచి, నా స్వస్థతకు పరిహారంగా పేదవాడినైనా నేను 2 పారాలు దేనికి అర్పిస్తే సరిపోతుంది అనుకున్నాడు. కొందరు ఇట్లే దేవుడు చేసిన మేలుకు 100 రూపాయలు కానుకిస్తే సరిపోతుంది అనుకుంటున్నారు కానీ దేవునికి హృదయం ఇవ్వడం లేదండి. దేవుని బిడ్డ, దేవునికి నీ హృదయాన్ని ఇచ్చావా? నీ హృదయాన్ని తెరిచావా? ఏడవ వాడు యేసుప్రభు బాగుపడ్డాక నన్ను తిరిగి రమ్మనలేదు కదా, ఇప్పుడు ఆయన యొద్దకు వెళితే ఆయన ఏమైనా పనులు చెప్తాడేమో, ఆ డబ్బు కట్టమంటాడేమో, తనతో ఉండమంటాడేమో అని భయపడ్డాడు. కొందరు స్వస్థ పొందులకు ఇష్టపడుదురు కానీ సిలువనెత్తుకొని యేసుప్రభుని వెంబడించుటకు ఆశపడరు. ఎనిమిదో వాడు, అబ్బా ఇన్ని రోజులు అడుక్కు తిన్నాను, ఇప్పుడైనా వ్యాపారం చేసి డబ్బు సంపాదించి గొప్పవాడిని అవ్వాలని దేవుడు తనకిచ్చిన ఆరోగ్యాన్ని బలాన్ని వాడి డబ్బు సంపాదించుటకు పరుగులెత్తాడు. నేడు అనేకులు ఇలాగే దేవుడిచ్చిన తలాంతులను ఆశీర్వాదంలో లోకంలో ఉన్న వాటిని సంపాదించుకున్నట్టు వాడుకొనుచున్నారు కానీ క్రీస్తు ప్రభు వారి కొరకు సాక్షులుగా బ్రతకరు. తొమ్మిదో వాడు స్వస్థత పొంది ప్రియప్రభు యాజకునికి చూపించమన్నాడు కదా అని యాజకుని చూపించుకొని ఆ కుష్ఠరోగం లేదని సర్టిఫికెట్ను పొంది ఆచార పద్ధతులు అవలంబించాడే కానీ ప్రభు పాదాల మీద పడి ఆరాధించడానికి తిరిగి రాలేదు. దేవునికి కావలసింది మన ఆచార భక్తి కాదండి, ఆత్మతో సత్యంతో ఆ ప్రియప్రభును ఆరాధించి ఆయన స్తుతించి ఆయన పాదాల దగ్గర పడాలి. అయితే వారిలో ఒకడు తనకు స్వస్థ కలుగుడు చూచి తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదాల యొద్ద సాగిలపడ్డాడు. వాడు సమరయుడు. అందుకే యేసు ప్రభువారు అన్నాడు, 10 మంది శుద్ధులేరు గారా, ఆ తమ్ముడిని గారు ఎక్కడ? ఈ అన్నిటి తప్ప దేవుని మహింపరచ తిరిగి వచ్చిన వాడు ఎవడు అగపెళ్ళలేదని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసం నీవు స్వస్థపరిచి నేను వారితో చెప్పాను. దయచేసి చదవండి లూకా సువార్త 17వ అధ్యాయం 11 నుంచి 19 వచనాలు. దేవుని బిడ్డ, యేసు ప్రభు చేసిన మేళ్లకు కృతజ్ఞత కలిగి తిరిగి వచ్చి ఆయన పాదాలపై సాష్టాంగపడిన వ్యక్తిగా నువ్వు ఉన్నావా? లేక తమ్మండుగురు వలె గర్వంతో, అనుమానంతో, మూర్ఖబుద్ధితో, నిర్లక్ష్యంతో, ఆచారభక్తితో తృప్తిపడిపోతున్నావా? అయ్యో ఎంత విచారం! నేడే నేను ప్రభుకు సమర్పించుకో, కృతజ్ఞత కలిగి ఉండు. ఈ ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభుని స్తుతించి మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. ఈ మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు నాయన మరి పరిచయం చేస్తున్న Holy Trinity Church Ministries ఆ వారి సేవకులను, దీనదాసులను, విధవరాళ్లను, దిక్కులేని బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. వారి పరిచర్యను, వారి సేవను, సమస్తాన్ని దీవించి ఆదివారం వారి మందిరాలు జరిగే ఆరాధనలు అన్నింటిలో మీరు నడిపించండి, సహాయం చేయండి నాయన. మా ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి ఆయన. ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.